గూడూరులో ఘనంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఈ ఈ వ్యర్థాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా collector doctor Venkateshwar, Gudur M L A Pasam Sunil Kumar, Gudur sub collector Raghavendra Meena, Gudur municipal commissioner, Gudur D S P Geethakumari, అన్ని శాఖల అధికారులు, ఇతర రాజకీయ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ ఈ వ్యర్థాల వల్ల పర్యావరణం ఏ విధంగా కాలుష్యం బారిన పడుతుంది, మానవాళి మనుగడపై ఈ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఈ వ్యర్థాలను ఏ విధంగా నియంత్రణ చేయాలి అన్నారు. మరియు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ఈ చెక్ తరహాలో ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సురక్షిత పద్ధతిలో రీసైక్లింగ్ చేసే విధానానికి సహకరించాలని తెలిపారు. స్వచ్ఛంద ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా గూడూరు పట్టణాన్ని స్వచ్ఛ గూడూరుగా చేసేందుకు కృషి చేస్తామని ఆయన తెలిపారు. తదితర అంశాలపై అధికారులు ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి అధికారులతో పాటు ప్రజలు, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమాలు దారితీస్తాయి. వ్యర్థాల నిర్వహణ మరియు పరిశుభ్రత పైన మన పరిసరాల కొండ్ల విజయ, కొండేటి మల్లేశ్వరమ్మ, మల్లేశ్ రాగిపాటి చిన్న చెంచయ్య, చిన్న చెంచయ్య తర్వాత కర్రికాటి సరళమ్మ, తర్వాత గుండలూరి సీనయ్య, హైమావతి,
అల్లూరు సేనయ్య.
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్ర సేకరించి వాటిని కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు
ఓ పని మా ఫస్ట్ ఫస్ట్ ఫట్ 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 మినిట్ మినిట్ వెనక.
దయచేసి అందరూ సర్కిల్ సర్కిల్.
శాంక్షన్ చేశాము. ఒక నెల రోజుల్లోపు వచ్చే మార్చ్ మే ముప్పై లోపు అది కంప్లీట్ చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అక్కడ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇప్పుడు శాంక్షన్ ఇస్తాను ఎమ్మెల్యే గారు. మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు కూడా సెక్రటరీ గారితో గూడూరు హాస్పిటల్ గురించి ప్రత్యేకంగా ఆయనకి ఒక ప్రజెంటేషన్ కూడా ఆ హెల్త్ సెక్రటరీ గారు చేయడం జరిగింది. చాలా ఇబ్బందులు ఉన్నాయి అక్కడ, కరెంట్ షాక్ పరిస్థితి కూడా కొట్టే పరిస్థితి కూడా ఉందని కూడా ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే కూడా ఇది ఒక ప్రత్యేకంగా దీన్ని టేకప్ చేసి కాంట్రాక్టర్తో ఆయన కూడా మాట్లాడడం జరిగింది. ఆ వర్క్స్ కూడా త్వరలోనే టేకప్ చేస్తాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి కూడా డైరెక్షన్ ఇస్తున్నాము, all pending road works with respect to municipality immediate గా కూడా స్పెషల్ ఆఫీసర్ మీరు క్లియర్ చేయాలి. వన్ వీక్ టైం పెట్టుకొని అవన్నీ కూడా మీరు వర్క్స్ అన్ని కూడా క్లియర్ చేయాలి. అదేవిధంగా ఏదైతే మున్సిపాలిటీ ఉందో గూడూరుది డీమర్జర్ అంటే ఆల్రెడీ మర్జ్ చేశారు కొన్ని చుట్టుపక్కల పంచాయతీలు, అవి డీమర్జర్ చేయమని గౌరవ శాసనసభ్యులు గారు కూడా మనకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారు గ్రామ సభలన్నీ కూడా ఐదు ఐదు పంచాయతీలు నిర్వహించారు.
ఈ రిపోర్ట్ కూడా వచ్చే one ten one week ten days లో కూడా ఇమీడియట్గా పంపించినట్టయితే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తో నేను మాట్లాడి దీన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. అదేవిధంగా నియోజకవర్గ గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సునీల్ కుమార్ గారికి, గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి, అధికారులకి, ఉన్నటువంటి నాయకులకి, మీడియా మిత్రులకి, మరీ ముఖ్యంగా ఇక్కడ వచ్చేసినటువంటి మున్సిపల్ కార్మికులకి, కాలేజ్ స్టూడెంట్స్ పిల్లలందరికీ కూడా నమస్కారం. మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం జనవరి నెల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం ప్రతి నెల మూడో శనివారం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో ఒక ప్రతి నెలకు కూడా ఒక థీమ్తో మనకి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రతి నెల కూడా మూడో శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జిల్లాకు వెళ్తున్నారు. గడిచిన నాలుగు నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చు ఈ రోజు కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఎంత ప్రత్యేకతను, ఒక ఇంపార్టెన్స్ ను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన ఎందుకు అలా ఇస్తున్నారు అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రాను రాను మనకి ఈ చెత్త ఏదైతే ఉందో మన పరిసరాలని అన్నింటినీ కూడా పాడు చేయడం వల్ల మన జీవితాలు రోజు రోజుకి ఒక అంటే దుర్భాగ్యమైన స్థితికి వస్తున్నాయి. చుట్టుపక్కల చెత్త పేరుకోవడం వల్ల మనకి అనేక రకమైనటువంటి జబ్బులు మనందరికీ వస్తున్నాయి. ఈరోజు మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఫైలేరియా కానీ, చికెన్ గున్యా కానీ ఇవన్నీ కూడా మన నీటి మురుగు కాలువల వల్ల దాంట్లో అంతా కూడా చెత్త పేరుకోకపోవడం వల్ల అవన్నీ బ్లాక్ అయ్యి డ్రైన్స్ వాటి నుంచి ఈ జబ్బులన్నీ వస్తున్నాయి. అదే విధంగా మనం చూసుకున్నట్టయితే సరిగ్గా స్వచ్ఛ క్లీన్ ప్రాక్టీసెస్ మనం చేసుకోకపోవడం వల్ల టైఫాయిడ్, కలరా, డయేరియా ఇవన్నీ కూడా తరచుగా మనకు వస్తున్నాయి. ఇవే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఈ ఈ నెల మన కాన్సెప్ట్ ఈ వేస్ట్. మన చేతిలో అందరిలో కూడా సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి.
మార్నింగ్ లేస్తే సెల్ ఫోన్, నైట్ పడుకునేంత వరకు సెల్ ఫోన్, చుట్టూ కూడా మనిషి చుట్టూ ఈ వైర్స్ తోనే మనము మన జీవితం అంతా ఒక చక్రబంధంలో వేసినట్టు అయిపోతున్నాం. సో ఇవన్నీ కూడా వాడి మీరు మూలం పడేస్తారు, రెండు రోజుల తర్వాత మీరు చెత్త కుండీలో పడేస్తారు. ఆ తర్వాత ఎటు వెళ్తున్నాయి, ఏమవుతున్నాయి అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఈ వైర్లు, ఈ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్, వీటన్నిటిలో కూడా అనేక రకమైనటువంటి మనకి మెటాలిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అంటే మెర్క్యూరీ, లెడ్, అల్యూమినియం, ఇట్లాగా ఇవన్నీ కూడా ఆఖరికి మనం వేసే చెత్త అంతా కూడా చెత్త కుప్పల్లోకి వెళ్ళి, అక్కడి నుంచి డంప్ యార్డ్లోకి వెళ్ళి, అక్కడి నుంచి ఇవన్నీ కూడా భూమిలో కలిసిపోయి తిరిగి మనము తాగే నీళ్ళల్లోకి కాలక్రమేణా చేరుకుంటుంది. మనం చూసుకున్నట్టయితే మన దేశం కంటే ముందుగా ఇండస్ట్రియలైజ్ అయినటువంటి జపాన్, జపాన్లో వాళ్ళు ఈ ఎలక్ట్రానిక్ వాడకం మనకంటే ముందు మొదలెట్టారు నలభై యాభై సంవత్సరాల క్రిందే. అక్కడ మెర్క్యూరీ పాయిజనింగ్ ప్రతి ఒక్కరిలో కూడా మెర్క్యూరీ పాయిజనింగ్ జపాన్లో ముప్పై సంవత్సరాల క్రితం. దానివల్ల వాళ్ళు అనేక రకమైనటువంటి క్యాన్సర్ క్యాన్సర్ కూడా గురైపోయి లేటుగా దాన్ని రియలైజ్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే మెర్క్యూరీ పదార్థం మన అన్నింటిలో ఉంటుంది మెర్క్యూరీ, అవన్నీ కూడా వాళ్ళ నీటిలోకి వెళ్ళిపోయి తర్వాత వాళ్ళ శరీరాల్లోకి వెళ్ళిపోయి అనేక రకమైనటువంటి జబ్బులు. అదే చూసుకుంటే మీరందరూ కలేజా సినిమా చూసుంటారు, చాలా మంది పిల్లలు ఉన్నారు, దాంట్లో కూడా ఇదే లెడ్ పాయిజనింగ్, ఆర్సెనిక్ పాయిజనింగ్ అంటారు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చేవి కాదు, మనం వాడే ఎలక్ట్రానిక్ వస్తువుల్లోంచి కాలక్రమేణా భూగర్భంలోకి వెళ్ళి మనం తినే ఆహారంలోకి, మనం తాగే నీటిలోకి ఇవన్నీ కూడా కలుస్తూ ఉంటాయి. కనుక మీరందరూ కూడా ఈరోజు ఈ ఎలక్ట్రానిక్స్ మీరంతా ఒక ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీ ఇళ్లలో ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్నీ కూడా తీసి మనం ఏర్పాటు చేసేటువంటి కౌంటర్లో ఇచ్చినట్టయితే అక్కడి నుంచి మనము మన మున్సిపాలిటీ వాళ్ళు జాగ్రత్తగా వాటిని డిస్పోజ్ చేస్తారు. అదేవిధంగా ఇంకో ఇంకో పక్కన చూసుకుంటే కొన్ని దేశాలు, యూరోప్ దేశాలు దీన్ని ఇంకా మంచిగా వాడుకొని ఇందాక వీడియోలో చూపించారు, మనం వాడే ఎలక్ట్రానిక్ వస్తువుల్లో మైన్యూట్ క్వాంటిటీస్ లో బంగారం, వెండి ఇదంతా కూడా ఉంటుంది, అదంతా కనపడదు. అవన్నీ ప్రాసెస్ చేసినాక బయట బయటకు వస్తుంది. వాటన్నిటిని కూడా మీరు చక్కగా ప్రాసెస్ చేసి వాటి నుంచి కూడా ఆదాయం కూడా పొందుతున్నారు. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెత్త నుంచి సంపద అని చాలా సార్లు మనందరికీ చెప్పారు. ఒకవైపు మనం చెత్త ఏదైతే మన పంచాయతీల్లో వేస్ట్ ప్రాసెసింగ్ మన అంతా వేసి ఎరువుల్లా చేసుకొని ఆ ఎరువుల్ని తిరిగి అమ్మే పరిస్థితి. అదేవిధంగా ఎలక్ట్రానిక్ వేస్ట్ నుంచి కూడా చాలా సంపద సృష్టించే అవకాశం ఉంది. కనుక ప్రజలందరూ కూడా దీని మీద అప్రమత్తమై ఉండాలి. ప్రతి నెల కూడా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మనం చేసుకున్నట్టయితే మీ బాధ్యత ఇందాక గౌరవ శాసనసభ్యులు గారు ఎంతో చక్కగా చెప్పారు. ఇది ఏదో మేము చెప్తే చేయాల్సిన ప్రభుత్వ బాధ్యత ఒక్కటే కాదు, మనలో మీరందరిలో కూడా బాధ్యత ఉంది. ఇంక్లూడింగ్ ఆఫీస్ స్పేసుల్లో కానీ ఇళ్లల్లో కానీ మీరందరూ కూడా రోజు కూడా మీ చెత్తని మీరు విడదీయాలి. పొడి చెత్త తడి చెత్త విడదీయాలి. అది మున్సిపాలిటీ వాళ్ళకి విడదీసిస్తే వాళ్ళు దాన్ని ప్రాసెస్ చేసుకోవడం సులభం అవుతుంది. మీరు అన్ని కనుక కలిపి ఇచ్చినట్టయితే అది డంప్ యార్డ్లోకి వెళ్తుంది, మీరు కూడా ఇబ్బందికర పరిస్థితులు. ఈరోజు పక్క నియోజకవర్గంలో కూడా చూసుకుంటే సూళ్ళూరుపేటలో మీరందరూ చూసే ఉంటారు, కాళంగి నది అమ్మటి పెద్ద ఆ ఊరికే ఒక ఏదో దిష్టి చుక్కలాగా పెద్ద డంప్ యార్డ్, అది కూడా ఎట్లా క్లీన్ చేయాలనేది కూడా ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు చాలా శాసనసభ్యులు గారితో చాలా కోఆర్డినేషన్తో మనం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నాం. ఆయన చెప్పినట్టు నిజంగా గూడూరు కూడా ఒక రిజర్వ్డ్ వెనకబడినటువంటి నియోజకవర్గం. చాలా వనరులు ఉన్నప్పటికీ కూడా ఇంకా బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాల్సిన అవసరం ఈ నియోజకవర్గంలో చాలా ఉంది. ఆయనతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంకా చాలా పనులైతే గౌరవ శాసనసభ్యులు గారు మా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే గూడూరు ట్యాంక్ ఒక మంచి దాన్ని సుందరీకరణ చేసినట్టయితే గూడూరు ప్రజలందరికీ కూడా అందుబాటులోకి ఉంటుందని పోయి గత వారం కూడా తిరుపతికి వచ్చినప్పుడు శాసనసభ్యులు గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అది కూడా మున్సిపల్ కమిషనర్ గారు చొరవ చొరవ తీసుకొని అదంతా క్లీనింగ్ చేశారు. దాన్ని ఇప్పుడు నెక్స్ట్ బ్యూటిఫికేషన్కి తుడా నిధులతో అదేవిధంగా కార్పొరేషన్ నిధులతో శాసనసభ్యులు గారితో పాటు వెళ్ళి దాన్ని చూసుకొని దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేది ఆలోచించి ఖచ్చితంగా కూడా అది అభివృద్ధి చేస్తామని కూడా మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా చాలా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇరిగేషన్ పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ మన ఈఈ గారు కూడా ఉన్నారు. ఎఫ్డిఆర్ వర్క్స్లో కూడా ఇప్పటి వరకు కూడా కొన్ని శాంక్షన్లు ఇవ్వడం జరిగింది. మిగతావి కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఇవన్నీ కూడా శాంక్షన్స్ ఇచ్చి ఆల్ పెండింగ్ ఇరిగేషన్ వర్క్స్ అన్ని కూడా టేకప్ చేస్తామని మీ సమక్షంలో చెప్తున్నాము. అదేవిధంగా ఏదైతే మీరు ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ రెండు వేల పది నుంచి పెండింగ్ ఉందన్నారో ప్రభుత్వంతో ఖచ్చితంగా నేను కరస్పాండెన్స్ చేసి వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో ఇది కంప్లీట్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజే గౌరవ మన మంత్రివర్యులతో మాట్లాడి తెలుగు గంగా వాటర్ కూడా సెక్రటరీ గారితో మాట్లాడి మనకి ఇప్పుడు పంట ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా రిలీజ్ చేసే విధంగా ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ తీసుకుంటామనేది కూడా మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా హాస్పిటల్ది వాస్తవానికి అది కంప్లీట్ చేయాలి ఈ పాటికి, కానీ కొంచెం కాంట్రాక్టర్ జాప్యంతో మనకి అది స్లో అయిపోయింది. అప్పటికి కూడా
ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మీద ఇక్కడ వచ్చాము. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ప్రతి నెల మూడవ శనివారంకి మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఇది ముఖ్య ఉద్దేశం అంటే మన ప్రిమైసెస్కి, మన ఇంటికి, మన ఎక్కడెక్కడ మనం పని చేస్తున్నామో అక్కడ అన్ని ఏరియాకి అందుబాటులో అది శుభ్రమైన చేయడానికి ఒక ప్రయత్నం. మన కేంద్ర ప్రభుత్వంలో స్వచ్ఛ భారత్ లాగా ఒక ప్రోగ్రాం నడుస్తూ ఉన్నది. సో దాని ఆ థీమ్లో ఇక్కడ మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఇప్పుడు నడుస్తూ నడుస్తూ ఉన్నది. లాస్ట్ గత నెలలో మనం ప్లాస్టిక్ మీద ఇది చేసాము, ఈసారి ఈ వేస్ట్ చెక్ మీద చేస్తున్నాము. ఈ వేస్ట్ చెక్ మీద మనం ప్రతిరోజు మొబైల్ కానీ, టీవీ కానీ, కంప్యూటర్ కానీ ప్రతిరోజు మనం యూజ్ చేస్తూ ఉన్నాము. అది యూజ్ అయిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎండ్ అయిన తర్వాత మనం సరిగా వాళ్ళకి డిస్పోజ్ చేయలేకపోతే చాలా ఇబ్బంది వస్తుంది. మనిషికి కూడా ఇబ్బంది వస్తుంది, మన పశువులకి కూడా ఇబ్బంది వస్తుంది. సో దాని మీద ఇప్పుడు మనం ఇది కమిషనర్ గారు ఒక డీటెయిల్గా చెప్పారు, ఎలా ఈ వేస్ట్కి మేనేజ్ చేయాలి, ఎలా మీరు డిస్పోజ్ చేయొచ్చు, మీరు డిస్పోజ్ చేయలేకపోతే శానిటేషన్ వర్కర్కి ఎలా హ్యాండిల్ చేయాలి, ఒక ప్రజెంటేషన్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఈ రీసైకిల్, రీయూజ్, ఇలాంటి రిపేర్, రిడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అది ఈ వేస్ట్కి ఎలా మేనేజ్ చేయాలి దాని మీద ఇక్కడ నుంచి మీకు తెలియచేయడం జరుగుతున్నది.
గత ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తుంటారు కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి పథకాలు గతంలో కూడా క్లీన్ అండ్ గ్రీన్ అది కూడా మీకు అందరూ కూడా గుర్తుంటుంది. గతంలో మేము తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క శానిటేషన్ కోసం అనేక మంచి కార్యక్రమాలు ఆ రోజు మా నాయకుడు చేపట్టాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల ఆరోగ్యం అంతా బాగుంటేనే మనం బాగుంటాం అనేటువంటి ఉద్దేశంతో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ యావత్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు అందరూ కూడా ఇలాంటి అవగాహన మీటింగులు పెట్టి అసలు ఏం చేయాలి, మనం ఏం చేయాలా, అలాగే ప్రజలు ఏం చేయాలనేటువంటి విషయాన్ని మీకు అందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేను చెప్పేది ఒకటే, ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి ఒక్కరూ ముందు మీ ఇల్లు శుభ్రం చేసుకోండి, తర్వాత మీ ఇంటి ముందు ఉన్నటువంటి ఆ యొక్క స్థలాన్ని శుభ్రం చేసుకోండి, అధికారులు మీ ఆఫీసుని శుభ్రం చేసుకోండి, మీ ఫైళ్ళు శుభ్రం చేసుకోండి, అలాగే వ్యాపారస్తులు మీ అంగడి ముందు ఉన్న చెత్తని అంతా చేర్చి ఒకచోట చేర్చి మీరు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి దాంట్లో వేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ముందు మేమేమి చెప్పినా చేయాల్సింది మీరు.
ఏంటంటే మీకోసమే ఇది, ఇది గవర్నమెంట్ కోసమో చంద్రబాబు నాయుడు గారి కోసమో మా కోసమో కాదు, మీకోసమే బాబు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు పెట్టాడు. అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా సేకరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే విలేజెస్లో కానీ టౌన్లో కానీ పొదుపు మహిళలు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ప్రతి ఒక్కరిపైన ఒక బాధ్యతని పెట్టాడు మన ముఖ్యమంత్రి గారు. ఆ బాధ్యతని నెరవేరిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజలు అనారోగ్యానికి లోను కారు, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫస్ట్ టైం ఇంతమంది పొదుపు మహిళలు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ రావడం చాలా సంతోషం. అట్లాగే వచ్చి వినేసి వెళ్ళిపోకుండా ఇందాకే ఆడియో మీరు చూశారు, మొత్తం విన్నారు కూడా. కాబట్టి మీరు కూడా ప్రజలకు చెప్పి వాళ్ళు కూడా చైతన్యవంతం చేసి వాళ్ళు శుభ్రంగా ఉండేటట్టు ఎలక్ట్రానిక్ వస్తువులు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా సేకరించి మనం ఇచ్చేటట్టు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే వేదికమైనటువంటి నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా, మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో మీ మీ వార్డుల్లో దీనిపైన అవగాహన సదస్సు పెట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. మనం ఏదో వచ్చాము కూర్చొని మాట్లాడిపోయినామని కాకుండా ఇవన్నీ ముందు మనం చేస్తే ప్రజల్లోకి వెళ్తాయి, అప్పుడు ప్రజలు చేస్తారు. మనం చేయకుండా వాళ్ళు చేయమంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి నాయకులందరూ కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనందరూ కూడా బ్రహ్మాండంగా చేసి గూడూరు నియోజకవర్గంలో అధికారులు పూర్తిగా కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మంచి పేరు వచ్చే విధంగా అందరూ మనందరూ కూడా కోఆపరేట్ చేయాలని అందరినీ కోరుకుంటూ, అలాగే ఇంత పెద్ద కార్యక్రమం చిన్న కార్యక్రమం కాదు ఇది, అయినప్పటికీ బ్రహ్మాండంగా చేశారు. మా కలెక్టర్ గారు రావడం మన అదృష్టం. ఎందువల్లంటే ఇప్పుడు ధైర్యంగా ఈ గూడూరు నియోజకవర్గంలో ఏదన్నా అభివృద్ధి అంటూ జరిగిందంటే చెరువులు కానివ్వండి, అలాగే మిగిలినటువంటి రోడ్లు కానివ్వండి, వాటర్ కానివ్వండి, అలాగా మన యొక్క కాంపౌండ్ సంబంధించినటువంటి యొక్క గోడ కానివ్వండి, ఇవన్నీ కూడా శాంక్షన్ ఇచ్చింది మా కలెక్టర్ గారు. ఆయన మనస్ఫూర్తిగా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను సార్. మాకు ఒక మంచి కలెక్టర్ మాకున్నారు సార్. ఇవన్నీ అర్థం చేసుకొని ఖచ్చితంగా చేసేటువంటి కార్యక్రమం మీరు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను సార్. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా మా గూడూరిని మర్చిపోకుండా మా ఇంకా కూడా ఎక్కువ నిధులు మీ గ్రాంట్ నుంచి మాకు ఇవ్వాలని కోరుతున్నాం సార్. ముఖ్యంగా గూడూరులో ఒక ట్యాంక్ ఉంది సార్, గూడూరు ట్యాంక్ ఉంది, దాన్ని ఆల్రెడీ మీ దృష్టికి తీసుకొచ్చాను సార్. దాని తర్వాత మా కమిషనర్ గారు ఏం చేశాడు ఏందో పాపం మొత్తాన్ని క్లీన్ చేశాడు. మీరు చెప్పిన తర్వాత టోటల్ క్లీన్ చేసి పెట్టారు. తర్వాత నేను కలెక్టర్ గారితో మౌర్య గారితో మాట్లాడాను సార్. మాట్లాడిన తర్వాత ఏం చెప్పారంటే ఇరిగేషన్ వాళ్ళకి చెప్పి దాన్ని మొత్తం పైన చేయించండి, తర్వాత నేను మిగిలిన డబ్బులు ఇస్తామని చెప్పారు. కలెక్టర్.
ఇది నెంబర్ వన్ మున్సిపాలిటీ చేయాలని చుట్టుపక్కల పంచాయతీలన్నీ కలిపారు సార్. చెన్నూరు, చిలకూరు, కోటిపాలెం, తర్వాత నెలటూరు, అవును సార్ నెలటూరు, దీపాలెం ఇవన్నీ కలిపారు సార్. కలిపిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఉంది సార్, ఇది నెంబర్ వన్ మున్సిపాలిటీ కాల. ఇప్పుడు వచ్చే డబ్బు టౌన్లో కలెక్ట్ చేసే డబ్బులు సరిపోవట్లేదు. ఇప్పుడు టౌన్లో కలెక్ట్ చేసిన డబ్బులు ఇప్పుడు మనం అక్కడ పెట్టేదానికి వాటర్ సోర్సెస్ పరిస్థితి లేదు, లైట్ల పరిస్థితి లేదు. ఆ డబ్బులు మున్సిపాలిటీలో పెట్టాలంటే మున్సిపాలిటీ సంబంధించిన డబ్బులు సరిపోవట్లేదు సార్. ఆల్రెడీ మేము ఏం చెప్పామంటే మా సబ్ కలెక్టర్ గారు కూడా ఆల్రెడీ వెళ్ళి మీటింగ్లు పెట్టి అది దాన్ని వెయిట్ చేసేదానికి ఆల్రెడీ రిపోర్ట్ ఏం తయారు చేస్తున్నారు సార్. అది మా సార్ అది ఏం చేసేస్తే మా సపరేట్గా మా మున్సిపాలిటీ గతంలో ఉంటుంది పంచాయతీ ఉంటుంది సార్. కాబట్టి అది కూడా నారాయణ గారు చెప్పారు సార్. నారాయణ గారు కూడా ఓకే అన్నారు దాన్ని. మా సబ్ కలెక్టర్ గారు రిపోర్ట్ ఉంది సబ్ కలెక్టర్ గారు ఆల్రెడీ ఆయన ప్రొవైడ్ చేస్తారు సార్, క్రియేట్ చేస్తారు. కాబట్టి అది కూడా మీరు గవర్నమెంట్కి పంపిస్తే అది కూడా క్లియర్ అయిపోతుంది. అది మున్సిపల్ ఎలక్షన్ జరగాలి జరపాలని చెప్పి చెప్తున్నారు సార్. అది క్లియర్ అయితే తప్ప ఎలక్షన్ మనం చేయలేము సార్ ఇక్కడ. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you sir. చాలా అవసరం సార్, ఇక్కడ చాలా సంబంధించినటువంటి వర్క్స్ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మీరు రికమెండ్ చేయాలి సార్. ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆల్రెడీ నేను గవర్నమెంట్కి రాశాను సార్. దాంట్లో గవర్నమెంట్ కూడా నిన్న రిప్లై ఇచ్చింది సార్. త్వరలో అవన్నీ చేస్తాము. ల్యాండ్ సంబంధించినటువంటి ఏదో పెండింగ్ ఉంది అని చెప్పారు సార్. ఇక్కడ ల్యాండ్ సంబంధించిన పెండింగ్ ఏమీ లేదు సార్. అందరూ కూడా డబ్బులు ఇచ్చాము సార్, ఒకరిద్దరు తప్ప అందరూ కూడా డబ్బులు మా సబ్ కలెక్టర్ గారు ఇచ్చేసారు సార్. ఇక వాళ్ళు శాంక్షన్ చేయడమే కరువు సార్ అని చెప్పి తెలియజేస్తున్నాను సార్. అట్లాగే మా bridge sir, Pampaleru bridge Gudur టౌన్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది సార్. ఆ పంపలేరు బ్రిడ్జి సంబంధించిన ఎస్టిమేట్స్ కూడా దాదాపు ఎనిమిది కోట్లు సార్ గవర్నమెంట్ సబ్మిట్ చేసింది సార్. అది కూడా త్వరలో శాంక్షన్ చేస్తామని చెప్పారు సార్. తమరు రికమెండ్ చేసి పంపిస్తే ఖచ్చితంగా మాకు శాంక్షన్ వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం సార్. కాబట్టి అవన్నీ కూడా దయచేసి గూడూరుకి చేసి గూడూరు ప్రజలు అందరూ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకునే విధంగా చేస్తారని చెప్పేటువంటి నమ్మకం మాకు ఉంది సార్. అలాగే రాబోయే రోజుల్లో నీటి సమస్య ఎక్కువ ఎండాకాలం వస్తుంది సార్, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్. ఆ దానిపైన కూడా మీరు మొత్తం అధికారులతో మాట్లాడి ఎంత అవసరమో గూడూరుకి దాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. అలాగే స్పష్టంగా ఈరోజు ఈ యొక్క రైతులందరూ కూడా పైరు చేసుకున్నారు సార్. తెలుగు గంగ నీళ్లు మాకు విడుదల చేయాలి సార్, ఇంతవరకు చేయలేదు సార్. మన మీటింగ్ కూడా రామానాయుడు గారు మీటింగ్ పెట్టారు సార్, దాంట్లో కూడా ఇస్తామని కూడా చెప్పారు సార్. కాబట్టి తెలుగు గంగ నీళ్ళని మా గూడూరు నియోజకవర్గానికి పంపిస్తే భవిష్యత్తు తెచ్చాం సార్. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోయి గట్టిగా పాపం పట్టుకొని కాలు పట్టుకొని ఆయన తీసుకుంటే వదిలారు సార్. శ్రీశైలం వచ్చి మాకు వదిలారు సార్. కాబట్టి దయచేసి ఆ యొక్క తెలుగు గంగ నీళ్ళు కూడా గూడూరు నియోజకవర్గం వదిలే విధంగా మీరు చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం సార్. కాబట్టి ఖచ్చితంగా హాస్పిటల్ కూడా త్వరగా ఓపెన్ చేసే కార్యక్రమం కూడా మా కలెక్టర్ గారు చేయమని చెప్పి తెలియజేస్తున్నాం సార్. కొద్దిగా హాస్పిటల్లో కొద్దిగా ఇబ్బంది ఉంది సార్. ఆ మరుగుదొడ్లు కూడా చాలా అన్యాయంగా ఉన్నాయి సార్. దానికి కూడా తమకు సహాయం చేయమని చెప్పి కోరుతున్నాం సార్. అడిగిన వెంటనే మాకు మీరు ఆ ప్రహరీ కూడా పదిహేను లక్షలకి శాంక్షన్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అట్లాగే ఇది వెనుకబడిన నియోజకవర్గం సార్. పేరుకి మాత్రం చూసేవాళ్ళు డబ్బులు నియోజకవర్గం సార్. చూసేవాళ్ళు ఏమంటే అబ్బా మీ బ్రహ్మాండ డబ్బు ఉంది, చిలికా మా దగ్గర ఉంది, క్వాలిటీ మా దగ్గర ఉంది, ఇసుక మా దగ్గర ఉంది సార్. కానీ అది ఎవరు కూడా పేరుకి మాత్రం డబ్బులు నియోజకవర్గం కానీ అది ఎవరికి అందుబాటులో ఉండే పరిస్థితి కాదు సార్. మీకు అన్ని విషయాలు తెలుసు సార్. కాబట్టి డబ్బులు నియోజకవర్గం అయితే కాదు సార్. పేరుకే తప్ప ఆ డబ్బు ఏడబోతుందో మనం మాకు తెలియట్లేదు సార్. కాబట్టి పేరు తప్ప ఇదే పెద్ద డబ్బు నియోజకవర్గం సార్. అంతా స్లమ్స్ ఎక్కువ ఉన్నారు సార్, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్, ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ ఉన్నారు సార్, బీసీలు ఎక్కువ ఉన్నారు సార్. కాబట్టి దయచేసి మా అందరికి కూడా సహాయం చేయవలసిన వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. గతంలో కూడా సార్ నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు తొంభై ఐదో సంవత్సరంలో ఇక్కడ తొంభై ఐదు రెండు వేల మున్సిపల్ చైర్మన్ సార్ నేను ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సార్. మొత్తం ఈ యొక్క టౌన్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు అన్నీ కూడా ఎస్టీ ఎస్టీ ఏరియాస్ ఆ రోజు మనం వేసాం సార్. దాని తర్వాత ఒక్క రోడ్డు పడలేదు సార్. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కొన్ని రోడ్లు వేసాను సార్. ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు దాకా కూడా మున్సిపాలిటీలో ఒక్క రోడ్డు కూడా శాంక్షన్ కాలేదు సార్. దానికి కారణం ఏంటంటే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.